హాయ్ ఫ్రెండ్స్, ఇవి మువ్వలు ఎడ్ల కట్టడానికి ఇప్పుడు ఏరంక పున్నం జరుగుతుంది కదా పండక్కి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఎడ్లకు తినిపెట్టాలి. ఇది పోలేలు, ఉల్లిపాయలు, అన్నము, క్యారెట్.
నేనే
ఇగో మా ఎడ్లకు డెకరేషన్ చేస్తుండ్రు మా మామ, మా శివుడు.
జర మూగలు కట్టినాక ఇప్పుడు ఆగురా,
అప్పుడు కూడా దింపుతావు ఊకో.
జర ఆగు. ఇప్పుడు వద్దు, ఇంకేం చేస్తావు
పట్టుకో పట్టుకో పట్టుకో, బొట్టు బొట్టు అయితే
వీటికి చూడు కలర్స్ పెట్టిండ్రు, కలర్స్ కలర్స్.
ఇప్పుడు? వద్దు కమ్మి.
అంగి కలర్ పెట్టుకున్నావా ఏంటి?
ఇది చూడు పెద్ద కోడ. ఏ పెద్ద కోడ, అమ్మో నన్ను పొడుస్తుందిరా నాయన.
సొమ్ములకు నూనెరా.
చూడు అట్లా తినబెట్టాలి వాటికి. ఏ మా శివ తినిపిస్తుండు. ఇప్పుడు దేవుని కాడికి మొత్తం తిప్పుకొని వస్తాం బండి మీద. బండి లేదు కాబట్టి ఎట్లా తింటాం మేము.
పట్టుకున్నారా పట్టుకున్నారా?
శివ పట్టుకున్నా పట్టుకో, నడుబే. ఎట్లా ఎట్లా పట్టుకుంటావు చూస్తా నేను జరా.
ఉప్పు నాకే రుద్దరారా తిన్నాకనా?
ఏంది
ఏ మా అరుణ్ గారు తినిపిస్తున్నాడా?
ఇక్కడ మళ్ళీ నువ్వు ఇక్కడ మళ్ళీ మరి నీ ముఖం మీద కనబడుతుంది. ఎన్ని బేకదే
అయ్యమ్మా దానికి
దానికి గిట్ట తినేట్టు.
అది దీనికి
అరే దగ్గర పోయి ఏం గొడవ ఒకటొకట.
అది తినది,
అది తింటుంది.
అరే తింటదిరా నాయన.
అది దానికి ఎట్టి దిగు.
ఆ గిన్నెలు ఎట్టి దానికి
అది పెడతా. నువ్వు ఎట్లా తీస్తున్నావా ఏమో. సగం సగం కోడెకు ఉల్లిగడ్డ.
వాయమ్మో.
ఏ అది చూడు మంచిగా నోరు తెరిచింది.
సార్
చాలు చాలు మెల్లగు నోట్లకు వేసుకుంటుంది.
సీసా నీళ్ళు పోరా, సీసా నీళ్ళు పోరా.
సీసాలు డబ్బలు నింపుతుంది.
అబ్బాయి పోయాడు. ఏ అరుణ్ నీళ్ళు పోరా, సీసాలా సీసా తప్ప
సీసా బాగాలేదురా.
అడుగు
దానికి అట్లా కుక్కుతున్నా నువ్వు కుక్కినట్టు.
ఆ పౌడర్ తెచ్చా, పౌడర్ బాగాలేదు.
ఓకే
అది అది ఆహా.
దగ్గర సీసా కింద అవుతున్నా మీకు జర జర
కుక్కుడు కుక్కుతుంది.
బయటకు వస్తున్నా జరా
కింద పట్టు మరి నువ్వు పక్కన నీ పట్టినావు
జర జర ఎటు
సీసా బాగాలేదు, అల్ల మంచిగా లేదు.
ఉప్పు చూడు ఎట్లా రాసిండ్రు పాపం కోడెకు. ఉప్పు రాస్తే అది మంచిగా మేత తింటది అనమాట, అందుకోసం.
నువ్వు అన్ని కింద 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 ఉండదా? జల్దీ జల్దీ.
ఎట్టు ఎట్టు ఎట్టు
రెండు నిమిషం కదా తయారైనా
చాలు చాలు అయిపోయింది ఇక.
ఆలోచన అంటే జర తీసుకోరు, అంటే జర తీసుకోరు
అరే రే పాపం ఇటువంటి నొప్పి చేస్తుంది.
అరే ఏమి వద్దు.
అంటే.
గుడ్డు లేకపోయా నేను గుడ్డేసాను. కోడి పెడుతున్నా.
నేను మొక్కుతా నేను.